విశాఖలోని రామ్నగర్ మార్కెట్ వద్ద గత 14 సంవత్సరాలుగా కేఆర్ఎన్ కూల్ గాయ్స్ ఆధ్వర్యంలో స్థానిక పెద్దల సహకారంతో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పందిరి రాటను సైతం ఘనంగా నిర్వహించి అందరికీ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘాల నేత సార్పిల్లి మహేష్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మార్గాన వెంకటేశ్వరరావు, పల్లా దుర్గారావు, నక్కా కనకరాజు, డాక్టర్ రాఘవేంద్రరావు, కోన కామేష్, గొలగాని పాండు, రేలంగి రాజేష్, సారిపిల్లి శివసంతోష్ యాదవ్, సీరా నరేష్, తాటిపూడి రాజు, ప్రకాష్, కృష్ణవేణి, రేలంగి మాత, అత్తిరి నాగమణి తదితరులు పాల్గొని ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రతి కార్యక్రమంలో చేదోడు వాదోడుగా ఉన్న గ్రామస్తులకు, యాదవ సేవా సంఘం సభ్యులకు, స్థానిక ప్రజలకు కేఆర్ఎన్ కూల్ గాయ్స్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
సర్వకాశ మహాగణాదేవత నీరాజనం సమర్పయామి. నీరాజనం ఎడమ చేత పట్టుకోండి బాబు. మాత్రం తన్ను ప్రచో జ్వాలామాలి మాసం తన్ను ఒకటి సాష్టాంగ నమస్కారం. మంచి మాగణ పూజ సమాప్త.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणేష్ మహారాజ్ के. గణపతి బప్పా, గణపతి బప్పా మహారాజ్ के.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సత్య మహాగణ దేవత నమో నమః. ఇప్పుడు మళ్ళీ ఫోటోలు తీసుకున్నారు.
అందరూ అలా చూడండి ఒకసారి, అలా పట్టుకోండి.
మహాగణ దేవత నమో నమః.
మా ఒకసారి అందరూ ఎలా చూడండి, అలా తల్లి అలాగే
మట్టి వేసాక అగరబత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టాలండి.
ఎలా చూడండి సార్ ఒకసారి అందరూ స్మైల్ సరిపోద్ది. అలా చూడండి పర్లేదు.
महाराज के, गणेश महाराज के, गणेश महाराज के.
మార్కెట్ జంక్షన్ వద్ద నేటికి 14 సంవత్సరాలుగా ఈ యొక్క గణపతి నవరాత్రులు ఇక్కడ జరుపుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కేఆర్ఎన్ కూల్ గేస్ వారు గ్రామ ప్రజల్ని, గ్రామ పెద్దలు అందరినీ కూడా కలుపుకొని మరి ఈ 11 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో వినాయక పూజలు నిర్వహిస్తూ నిమజ్జనం రోజు కూడా గ్రామాన్ని అందరినీ కూడా తరలిస్తూ ఆ యొక్క గణపతి నిమజ్జనానికి గ్రామం తరపు నుంచి పెద్దలు కానీ, యూత్ కానీ, అలాగే మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాం.
పెద్దలు మరి నక్కా కనకరాజు గారు, మార్గాని వెంకటేష్ గారు, అలాగే మన పల్లా దుర్గారావు గారు, డాక్టర్ రాఘవేంద్రరావు గారు, రవికుమార్ గారు, అలాగే ఇక్కడ వచ్చిన కుర్ర యూత్ అందరూ కూడా మరి అందరి తాలూకా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకి నేటికి 14 సంవత్సరాలుగా గణపతి నవరాత్రుల్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
రామ్నగర్ బజార్ నందు ఈ గణపతి నవరాత్రుల మహోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు రాటా మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కేఆర్ఎం కూల్గేశ్వర ఆధ్వర్యంలో జరుగుతుంది. వారు ఈ ఆహ్వానాన్ని నాకు ఇచ్చినందుకు వాళ్ళ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి వార్డు పల్లా దుర్గా గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన నక్క కనకరాజు గారికి, అలాగే మన సార్పిల్ మహేష్ గారికి, ఇక్కడ డాక్టర్ రాఘవేంద్రరావు గారికి, ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, యూత్ అండ్ మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాబో వినాయక నవరాత్రుల సందర్భంగా ఈ రామ్నగర్ బజార్ జంక్షన్లో రాట మహోత్సవం కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి కేఎన్ఆర్ కూల్ గైస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా గత 14 సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తున్నది.
వార్డులో ఉన్నటువంటి రామ్నగర్ బజార్ నందు వినాయక నవరాత్రులు పూజా కార్యక్రమం ఏదైతే ఉడుపురాట ఉందో ఇక్కడ రాటా మహోత్సవాలు కేఆర్ఎన్ కూల్ గైస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
సమర్పయామి.
ఒకటేనండి, ఈ నవరాత్రులన్నిటిలో కూడాను ఈ భక్తి పాటలు ఆనాడు ఘంటసాల నుంచి ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం ఎన్నో భక్తి పాటలు ఉన్నాయి. భక్తి పాటలే ప్రతిరోజు పాడించాలని, ఎటువంటి సినిమా పాటలు వేరే సినిమా పాటలు పెట్టకూడదని నేను కోరుకుంటున్నాను.